Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. ఆడవాళ్ళల్లో బ్రెస్ట్ క్యాన్సర్స్ అనేవి చాలా ఎక్కువగా పెరిగిపోతున్నాయని చెప్పి నివేదికలు చెప్తున్నాయి. మరి బ్రెస్ట్ క్యాన్సర్స్ రావడానికి మన స్వతహాగా చేసే మిస్టేక్స్ ఏమైనా ఉంటాయా? అంటే ఏ విధానాలను ఆచరిస్తే లైక్ అంటే మన జీవన శైలిలో మార్పు, అంటే డైలీ మనం చేసే పనుల్లో మార్పు చేసుకోవచ్చా, తినే ఆహారంలో మార్పు చేసుకోవచ్చా, తినడం కూడా ఈ ప్లాస్టిక్ని అవాయిడ్ చేసి ఆల్టర్నేటివ్స్ ఏమైనా ఉన్నాయా తెలుసుకుందాము. ఒక కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో ఉన్నారు న్యాచురోపతిక్ Dr Shaguftha గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ మధ్యకాలంలో ఒక 20 ఇయర్స్తో పోలిస్తే ఇప్పుడు క్యాన్సర్ అనేది ఒక పెద్ద భూతం అనే చెప్పుకోవచ్చు. మహమ్మారిలాగా వ్యాపిస్తుంది. చిన్నవాళ్ళకి వస్తుంది, పెద్దవాళ్ళకి వస్తుంది. ముఖ్యంగా మహిళల్లో బ్రెస్ట్ క్యాన్సర్స్ అనేవి పెరిగిపోతూ ఉన్నాయి చాలా ఎక్కువగా. బ్రెస్ట్ క్యాన్సర్స్ అనేవి మనకి ఏదైనా ఎప్పుడో ఎక్కడో మన ముత్తాతలు వాళ్ళకి ఎవరికైనా ఉంటే క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుందా? మన లైఫ్ స్టైల్ వల్ల మనం కొని తెచ్చుకుంటున్నామా? రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది?
బేసికల్లీ ఈ జనరేషన్‌లో మాత్రం because of life స్టైల్‌లో అండి. Life style changes main thing actually.
Life style is the main thing.
ఇప్పుడు హెరిడిటరీ కూడా ఖచ్చితంగా. ఇప్పుడు ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికి ఉందనుకోండి, మనకు వస్తదేమోన్న జాగ్రత్తల్లో మనం కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. నేనేమంటానంటే ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటే మనం క్లినికల్ ఎగ్జామినేషన్‌కెళ్ళి చేయించుకోవాలి. నేనేమంటానంటే క్లినికల్ ఎగ్జామినేషన్ అంటే డాక్టర్ దగ్గరికెళ్ళి అసలు ఎక్కడ మనకి ఎక్కడైనా అబ్నార్మల్‌గా ఉందా? ఎక్కడ నాట్స్ ఉన్నాయా? లింఫ్ నోడ్స్ దగ్గర ఏదైనా ఇష్యూ ఉందా? సో, అని చూసుకోవాలి. అట్‌లీస్ట్ మనం వెళ్ళలేకపోతున్నామంటే మనకు మనమన్నా టెస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ అనేది లోపల ఏవో సమ్ ఫైబ్రాయిడ్స్ ఫామ్ అవడం వల్లే వస్తుందా? లోపల ఉండవు, లేకపోతే ఇట్లా బ్రెస్ట్ భాగంలో ఎక్కడైనా కానీ ఏదైనా గడ్డలు లాంటివి వస్తే
లంప్స్ లాగా ఫార్మ్ అవుతాయి. లింఫ్ నోడ్స్ దగ్గర లంప్స్ లాగా ఫార్మ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
బేసికల్లీ ఏంటంటే ఇది మనము ఆఫ్టర్ డెలివరీ తర్వాత మిల్క్ ఇవ్వడం ఆపేసాక బేబీకి ఆ సైడ్స్‌లో మనం మంచిగా మసాజ్ చేసుకోమంటుంటాం. అది పెయిన్‌ఫుల్‌గా ఉందని చెప్పేసి లేడీస్ చేయించుకుంటూ ఉండరు. చేయించుకోవాలి. ఈవెన్ పెద్దవాళ్ళు ఆఫ్టర్ డెలివరీ సరే కానీ, పెద్దవాళ్ళు కానీ, ప్రతి చిన్న ప్యూబర్టీ దగ్గర నుంచి ఎవరికైనా సరే పిల్లలు ఆ అండర్ ఆర్మ్ కిందన డైలీ ఇలా clockwise, anti clockwise massage చేసుకొని ట్యాప్ థెరపీ చేసుకోండి. దానివల్ల మనకేంటంటే ఇప్పుడు చాలా వెయిట్ ఉండే వాళ్ళలో ఆర్మ్స్ అంతా ఇలా పెట్టి ఇక్కడ హీట్ ఎక్కువ అయిపోవడం వల్ల కూడా కొన్ని కొన్ని కేసెస్‌లో మెయింటెనెన్స్ ప్రాపర్‌గా లేకపోవడం వల్ల దానివల్ల కూడా ఒకటి కాదు ఆల్మోస్ట్ మాట్లాడుకుంటే ఒకటి ప్రాపర్ వెయిట్ లేకపోవడం వల్ల, అంటే హెవీ వెయిట్ ఉండే వాళ్ళలో, పీరియడ్ ఇర్రెగ్యులర్‌గా ఉండే వాళ్ళలో, లేదంటే క్లీనింగ్ ప్రాపర్‌గా మెయింటెనెన్స్ సరిగ్గా చేసుకోవాలి. ఈవెన్ బ్రాస్ కూడా నేను చాలా మందికి అంటుంటాను, సి షేప్ బ్రాస్ తీసుకోండి. ABC C shape bras అని దొరుకుతాయి. అది మొత్తం కంప్లీట్ బ్రెస్ట్‌ని కవర్ చేస్తాయి అనమాట. సో, అలాంటివి తీసుకోండి.
ఓకే.
అండ్ మనకి ఫ్యామిలీ హిస్టరీలో ఎప్పుడైనా ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా ఉండి గైనకాలజిస్ట్ని కానీ మీ ఫ్యామిలీ డాక్టర్ ఎవరైనా ఉంటే మనకి ఎక్కడ ఇప్పుడు చాలామంది లేడీస్ ఏం చేస్తున్నారంటే రీసెంట్గా మా దగ్గర కూడా చాలామంది వస్తున్నారు. మేడం అంటే చెప్పుకోవడానికి కొద్దిగా సంకోచిస్తారు, నేను సంథింగ్ మేము పంచకర్మ ట్రీట్మెంట్స్ కానీ ఏదైనా చేస్తూ ఉంటాము.
షైగా ఫీల్ అవ్వడం.
చేసుకుంటున్నప్పుడు అక్కడ లంప్ లాగా ఫామ్ అయిందని చెప్పేసి ఎప్పటి నుంచి ఉందంటే చాలా రోజుల నుంచి ఉంది మేడం, ఈ మధ్య పెయిన్ కూడా వస్తుంది అంటుంటారు. కొంతమంది నిప్పుల సరౌండింగ్లో కూడా డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది, దాన్ని కూడా ఇగ్నోర్ చేస్తుంటారు. అంటే వీళ్ళు వెళ్ళడానికి షై ఫీల్ అయ్యి వెళ్తుంటారు.
వాళ్ళకి చెప్పాలి, ఏం చెప్పాలి అని చెప్పి.
సో నేను ఒకటంటాను, బ్రెస్ట్ ఎప్పుడైనా టచ్ చేసినప్పుడు ఎక్కువ లంప్స్ ఉండొద్దు, అసలు ఉండొద్దు, కంప్లీట్గా సాఫ్ట్గా ఉండాలి. పెయిన్ కూడా పీరియడ్కి ముందు కొద్ది పెయిన్ వస్తుంది కామన్గా, పీరియడ్ అప్పుడు కాకపోయినా కూడా మనకి పెయిన్ వస్తుంది అంటే ఖచ్చితంగా డాక్టర్ని అప్రోచ్ అవ్వాలండి. డాక్టర్ని అప్రోచ్ అయితే ఇప్పుడు ఈవెన్ మేము ఇప్పుడు ఆంకాలజిస్ట్ని అప్రోచ్ అయితే ఇప్పుడు పెద్ద ప్రాబ్లం అనిపించింది అనుకో, ఈవెన్ జనరల్గా కూడా ఎక్కడైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక్కడ అనిపించింది అనుకోండి, వాళ్ళు సజెస్ట్ చేస్తారు స్పెషలిస్ట్ని. సో అట్లీస్ట్ మీరు చేసుకోకుండా మీకు తెలిసిన డాక్టర్ దగ్గర కూడా వెళ్ళకుండా అలా వదిలేసి it leads to stages of cancer. First stage అని, సెకండ్ స్టేజ్ అని, బినైన్ కాస్త మ్యాలిగ్నెంట్ ట్యూమర్ కింద కన్వర్ట్ అయ్యేంత వరకు, అంటే ఒక సైడ్ ఆఫ్ the breast తీసేస్తారు స్టేజెస్ ఆఫ్ తీసేసుకుంటే. కొంతమందికి నేనేమంటానంటే క్లినికల్ ఎగ్జామినేషన్ చేయించుకొని మీకు ఒకవేళ ప్రాబ్లమాటిక్ అనిపిస్తే రేడియోథెరపీ ఏదో థెరపీ చేసి అక్కడికక్కడికి దాన్ని క్లియర్ చేసేసి అయిపోయే థెరపీని మీరు నెగ్లెక్ట్ చేసి చేసి చేసేసి ఇంకొద్దిగా ఆ మొత్తం పార్ట్ని తీసేసేలాగా చేస్తున్నారనమాట. సో నేనేమంటానంటే ఒకటి ప్రాపర్గా నేను ఏ క్యాన్సర్ కూడా బ్రెస్ట్ క్యాన్సరే కాదు, యూట్రస్ క్యాన్సర్స్ కానీ ఓవేరియన్ క్యాన్సర్స్ కానీ it's very normal అయిపోయి ఈ మధ్యకాలంలో. లైక్ ఆల్మోస్ట్ మనం 10 years 15 years back చూసుకుంటే క్యాన్సర్ హాస్పిటల్స్ రేర్గా ఉండేవి. ఇప్పుడు క్యాన్సర్ హాస్పిటల్లో బెడ్లు ఖాళీగా లేవు, అలాంటి సిచ్యువేషన్ వచ్చేసింది. ఎందుకంటే because ఎందుకు వచ్చింది రీజన్ అంటే ఫ్యామిలీ హిస్టరీలో 10% మిగతా వాళ్ళకి కామన్గా వస్తుంది. ఎందుకంటే లైఫ్ స్టైల్ ప్రాపర్గా లేదు, main thing stress management, stress over stress తీసుకోవడం, ఫుడ్ కరెక్ట్గా లేదు, జంక్ ఫుడ్స్కి ఎక్కువ అలవాటు అయిపోవడం. జంక్ ఫుడ్స్ ఏమవుతాయి, మన బాడీలో డెడ్ సెల్స్ వెళ్ళిపోతాయి, ఎక్కువ అయిపోతాయి. ఆ డెడ్ సెల్స్ కాస్తూ ట్యూమర్స్ ఫామ్ అవుతాయి. So sleep correct important, gut health చాలా చాలా ఇంపార్టెంట్. స్ట్రెస్ అస్సలు ఉండద్దు మనిషికి, ఉంటుంది కానీ బ్యాలెన్సింగ్గా మెయింటైన్ చేయాలి. వర్క్ ఉంటుంది, వర్క్ చేయలేకపోతున్నామంటే ఓవర్ ప్రెషర్ తీసుకొని రాత్రంతా మేలుకొని కరెక్ట్ ఫుడ్ తినక దానివల్ల ఏమవుతుంది, మొత్తం లైఫ్ స్టైలే ఇదైపోతుంది కదా, సో మారిపోతుంది మొత్తం.
అవును.
సో ఎప్పుడు ఏ క్యాన్సర్ రావద్దు అంటే ఒకటి హెల్దీ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేసుకోండి. ఒకసారి వచ్చిన తర్వాత ఆ బాధ అనేది విపరీతమైన బాధ అని వచ్చాక చూసుకుందాంలే అంటే మాత్రం చూసుకోవడాలు ఏముండవు.
అలా అవును అవును.
ఆ బాధ, ఆ స్ట్రెస్ అలా ఎలా ఉంటుందంటే ఎలా ఉంటుంది. సో మార్నింగ్ లేచాక మంచిగా నేనైతే బ్రెస్ట్ క్యాన్సర్ గురించి అయితే స్పెషల్లీ చెప్తున్నాను, సి షేప్ బ్రాస్ తెప్పించుకోండి. అండర్ ఆర్మ్ సైడ్ కిందన మంచిగా clockwise anti clockwise L షేప్లో ఇలా పెట్టి అండర్ ఆర్మ్ కింద clockwise anti clockwise massage చేసుకోండి, ట్యాప్ థెరపీ చేసుకోండి. సో ఈ సైడ్లో ఇప్పుడు మనం ఇలా తీసుకొని క్లాక్ వైజ్ ఇలా ఆపోజిట్లో మసాజ్ చేసుకోండి. రోజు స్నానం చేసే ముందు కొద్దిగా కొబ్బరి నూనె తీసుకొని మసాజ్ చేసుకోండి.
ఏం ఫామ్ అవ్వవు మనకి. సో తర్వాత ఇప్పుడు టెండర్నెస్ హెవీగా ఉన్నప్పుడు ఇలా ఖచ్చితంగా మీకు ఏదైనా సిమ్టమ్ అనిపించింది అన్నప్పుడు మీ నియర్ బై డాక్టర్ దగ్గరికి వెళ్ళి జస్ట్ ఇలా అనిపించిందని ఒక చిన్న డౌట్ క్లారిఫై చేసుకోండి. అలా ఉందిలేనే వదిలేసామనుకోండి చాలా ఇబ్బంది పడతారు మళ్ళీ. సో అలాగా మార్నింగ్ యోగా, మంచి ఫుడ్. ఇప్పుడు యాంటీ క్యాన్సరస్ ఫుడ్లు ఎన్ని ఉన్నాయండి. సో బ్రెస్ట్ క్యాన్సర్స్ రాకుండా కూడా సమ్మర్లో దొరికే తాటి ముంజలు అద్భుతంగా పనిచేస్తాయి. బ్రెస్ట్ క్యాన్సర్స్ రాకుండా అంటే యాంటీ క్యాన్సరస్ ఫుడ్లో ఫ్రూట్స్లో చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు తాటి ముంజలు బాగా పనిచేస్తాయి, తర్బూజా బాగా పనిచేస్తుంది, ఎన్ని తినే ప్రతిదీ బాగా పనిచేస్తుంది. కానీ ఒక మోతాదులో తీసుకొని తర్వాత మనము మంచిగా బ్రేక్ఫాస్ట్, టైంకి లంచ్, టైంకి డిన్నర్ చేయడం, సో వర్క్ కూడా బ్యాలెన్స్ చేసుకోవడం, తొందర పడుకోవడం, తొందర లేకడం, మళ్ళీ యోగా చేసుకోవడం, మళ్ళీ మెయింటెనెన్స్ చేసుకోవడం, ఇలా చేసుకుంటే ఎందుకు వస్తాయి ప్రాబ్లమ్స్ అంట.
<chuckles>
సో సమస్య అనేది ఇది పెద్ద సమస్య. ఆ పెద్ద సమస్య వరకు వెళ్ళాలంటే ఒకటేసారి రాదు ప్రాబ్లం. చిన్న చిన్న సిమ్టమ్స్ 100 రకాలు చెప్తుంది శరీరం. ఆ 100 రకాలని ఇండికేషన్స్ మనం నెగ్లెక్ట్ చేసి చేస్తే చేస్తే పెద్ద ఒకటేసారి పెద్ద ఏమి క్యాన్సర్స్ ఒకటే రావు. బాడీలో ఎన్నో రకాల అబ్నార్మల్ చేంజెస్ మన బాడీ హింట్ ఇస్తుంది మీకు. ఇది సంథింగ్ ఇక్కడ డిస్కంఫర్ట్ ఉంది, సంథింగ్ బాడీ అనేది నువ్వు వెళ్ళి చూయించుకోనేంతవరకు లాక్కెళ్తుంది. నువ్వు చూయించుకోవట్లేదు అన్న పాయింట్కి వచ్చింది అనుకో, సరే ఇంకా నేను ఎన్ని ఇండికేషన్ చెప్పినా కూడా నువ్వు నేనేం చేస్తాను, అనుభవించు.
వినట్లేదు సరే అనుభవించు.
నేను ఎన్ని రకాలుగా చెప్తున్నప్పుడు ఈవెన్ ఏ సమస్య అయినా అండి, దగ్గు తుమ్ము కూడా సడన్ గా రావు. సో ఫస్ట్ కొద్ది లైట్ ఇరిటేషన్స్ తో స్టార్ట్ అవుతాయి. జ్వరం కూడా ఫస్ట్ స్టార్ట్ లైట్ లో టెంపరేచర్ తో స్టార్ట్ అవుతుంది. నెగ్లెక్ట్ చేసి ఏదైనా తినేస్తే అది హై టెంపరేచర్. సో సమస్య ఏది కూడా సడన్ గా పెద్ద అవ్వదు. చిన్న చిన్న సమస్యలు అనేది మన శరీరం తెలియజేసినప్పుడు దాన్ని మనం గుర్తించి దానికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మన శరీరాన్ని మనం ఎంత లవ్ చేస్తామో, ఎంత మనం సెల్ఫ్ మెయింటెనెన్స్ చేసుకుంటాము, సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చుకుంటాము, అప్పుడు ఈ సమస్య పెద్ద పెద్ద సమస్యలు రాకుండా అట్లీస్ట్ అప్పుడప్పుడు డాక్టర్ని అప్రోచ్ అవుతాం కదా, అక్కడ మన డౌట్స్ క్లారిఫై అయిపోతాయి. సో కాబట్టి మనం హ్యాపీగా బిందాస్గా ఉండొచ్చు.
ఓకే, సో చాలా ఉంటాయండి మనకి. ఓన్లీ ఇప్పుడు యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ సెర్చ్ చేసుకొని ఏదో మనకి మనం సెల్ఫ్ ఎస్టిమేట్ చేసుకొని అవును నాకు బ్రెస్ట్ క్యాన్సర్ ఉందనో, లేకపోతే ఉన్నవాళ్ళు లేదు నాకు లేదని ఇలా కాకుండా ఏదైనా డౌట్ వచ్చినా కానీ ఇప్పుడు మేడం ఏదైతే మెన్షన్ చేశారో వాటిలో ఏ సిమ్టమ్ ఉన్నా కానీ డాక్టర్ త్రూ వెళ్ళి ఒకసారి చెక్ చేసుకొని, లేకపోతే ఆల్ హ్యాపీస్ ఉంటే దానికి తొందరగా ట్యాబ్లెట్స్ స్టేజెస్ మారకుండా తీసుకొని జాగ్రత్తలు కొంచెం త్వరగా తీసుకుంటే మన లైఫ్ కూడా కాస్త సేఫ్ సైడ్లో ఉంటుంది. Thank you ma'am, thank you so much.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.